మొన్నటి వరకు అధ్యక్ష రేసు రచ్చ, ఆ తర్వాత అంతర్గత విభేదాలు, బండి ఈటల ఎపిసోడ్తో ట్రబుల్స్ లో ఉన్నట్లు కనిపిస్తున్న బీజేపీ ఆల్ ఆఫ్ సడన్ గా పెద్ద ప్లానే వేసింది. ఏకంగా నడిగడ్డ సెంట్రిక్ గా Operation Lotus కు తెరలేపింది. ఇప్పటికే ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కి గుడ్ బై చెప్పారు. ఇంకో నలుగురు ఐదుగురు మాజీ ఎమ్మెల్యేలతో టచ్ లో ఉన్నారట కమలనాథులు. గద్వాల జేజమ్మ డైరెక్షన్ లోనే ఆపరేషన్ ఆకర్ష్ నడుస్తోందా? పాలమూరు నుంచే చేరికలెందుకు స్టార్ట్ చేసినట్లు?
పాలమూరు కోటలో బీజేపీ Operation Lotus. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలతో టచ్లో కమలనాథులు. నాగర్ కర్నూల్ పార్లమెంటు పరిధిలో ఆపరేషన్ ఆకర్ష్. బీజేపీతో టచ్లో గువ్వల బాలరాజు తొమ్మిదిన జాయినింగ్. మరో నలుగురైదుగురు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలతో చర్చలు. పాలమూరు పాలిటిక్స్ ఒక్కసారిగా హీటెక్కాయి. జనరల్ ఎలక్షన్స్ కు ఇంకా మూడేళ్ల సమయం ఉండగానే ఆపరేషన్ ఆకర్ష్ స్టార్ట్ అయింది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పొలిటికల్ గా పట్టు సాధించేందుకు కమలం పార్టీ స్పెషల్ ఫోకస్ పెట్టిందట. ఇప్పటికే బీఆర్ఎస్లో రెండు వికెట్లు పడగా మరికొంతమంది లైన్లో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి అంతగా కలిసి రాకపోయినా పార్లమెంటు ఎన్నికల్లో మంచి పర్ఫార్మెన్స్ చూపించింది. మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ విజయం సాధించగా నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసిన పోతుగంటి భరత్ కూడా గట్టి పోటీ ఇచ్చి రెండో స్థానంలో నిలిచారు. ఇలా ఉమ్మడి పాలమూరులో బీజేపీకి కాస్త సానుకూల వాతావరణం ఉండటంతో అక్కడ్నుంచే ఆపరేషన్ లోటస్ ను స్టార్ట్ చేసిందట బీజేపీ. అయితే బీఆర్ఎస్లో ఉన్న పరిస్థితులను తమకు అనుకూలంగా మలచుకునే స్కెచ్ వేస్తున్నారు కమలం లీడర్లు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకోవాలని చూస్తోంది. ఉమ్మడి పాలమూరుకు సంబంధించి ఆపరేషన్ ఆకర్ష్ బాధ్యతను మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణకు అప్పగించారట. పాలమూరులో సీనియర్ నేత కావడం, పార్టీలకు అతీతంగా మంచి సత్సంబంధాలు ఉండటంతో చేరికలపై డీకే అరుణ ఫోకస్ పెట్టారట. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా నాగర్ కర్నూల్ పార్లమెంటుపై మొదట ఫోకస్ పెట్టారు. అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. కమలం పార్టీ నేతలతో జరిపిన చర్చలు సక్సెస్ కావడంతో బీజేపీ గూటికి చేరేందుకు రెడీ అయ్యారు. ఈ నెల తొమ్మిదిన రాఖీ పౌర్ణమి మంచి రోజు కావడంతో కాషాయ కండువా కప్పుకోవాలని గువ్వల డిసైడ్ అయ్యారు. ఇక అలంపూర్ మాజీ ఎమ్మెల్యే అబ్రహాం కూడా బీజేపీ గూటికి చేరుతున్నారు. ఈ ఇద్దరు నేతల చేరికతో పాలమూరులో ఆపరేషన్ ఆకర్షకు శ్రీకారం చుట్టాలని భావిస్తోంది కమలం పార్టీ. వీరితో పాటు మరికొంతమంది నేతలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు బీజేపీ నేతలు చెబుతున్నారు. నాగర్ కర్నూల్ పార్లమెంటు పరిధిలోని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు మర్రి జనార్దన్ రెడ్డి, కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డితో బీజేపీ నేతలు టచ్లో ఉన్నట్టు చెబుతున్నారు. అయితే జైపాల్ యాదవ్, మర్రి జనార్దన్ రెడ్డి మాత్రం పార్టీ మారే ప్రసక్తే లేదని చెబుతున్నట్లు వార్తలు వస్తున్నాయి.
మహబూబ్ నగర్ పార్లమెంటుపై కూడా బీజేపీ ఫోకస్ పెట్టిందట. సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ సెగ్మెంట్ కొడంగల్ ఇదే పార్లమెంటు పరిధిలో ఉంది. లోక్సభ ఎన్నికల్లో హోరాహోరీగా సాగిన పోరులో డీకే అరుణ బీజేపీ ఎంపీగా గెలిచారు. అయితే మహబూబ్ నగర్ ఎంపీ పరిధిలోనూ కొందరు బీఆర్ఎస్ నేతలతో కమలనాథులు సంప్రదింపులు స్టార్ట్ చేశారు. దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డిని మొదటగా తమ వైపు తిప్పుకోవాలని అనుకుంటున్నారట. ఆ తరువాత మిగతా నియోజకవర్గాలపై కూడా ఫోకస్ పెట్టేలా ప్రణాళికలు రచిస్తోందట కమలం పార్టీ. దక్షిణ తెలంగాణలో బీజేపీకి కాస్త సానుకూల వాతావరణం ఉన్న పాలమూరులో పట్టు సాధించేందుకు బీజేపీ పెద్ద స్కెచ్ వేసిందంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడంతో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం తామేనని చెప్పుకునే ప్లాన్లో ఉందట కాషాయ దళం. నడిగడ్డ సెంట్రిక్గా కమలనాథులు వేస్తున్న స్కెచ్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి మరి.